ఇద్దరు కలిసి ఒక రూమ్ లో ఉన్నారు.
ఉన్నాం.
అప్పటికి మీకు పెళ్లి కాలేదు.
కాలేదు.
అక్కడ డివోర్స్ తీసుకున్నారా?
లేదు.
అక్కడ డివోర్స్ తీసుకోలేదు. ఫిజికల్ గా కలిసారా?
కలిసాము.
ఫిజికల్ గా కలిసారు.
కలిసాము. కలిసినాక నేను చెప్పిన.
ఇప్పుడు మీరు అంటున్నారు అంటే మీ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో తను మళ్ళీ నా దగ్గరకు వస్తాడు అన్న హోప్ మీకుంది.
ఉండే.
ఉన్నప్పుడు మరి ఈ అబ్బాయితో ఎలా ఒకే ఇంట్లో ఉంటారు కలిసి మీరు?
ఎందుకంటే నన్ను అప్పుడు కొంచెం ఇష్టపడుతుండే.
అవును, మీకు పెళ్ళయింది కదా మరి.
పెళ్ళయింది కానీ తను నాకు పట్టించుకోలేదు. నేను తనకి ఇది కూడా చెప్పిన, నేను
మరి పట్టించుకోవట్లేదు అన్నప్పుడు
అంటే ఇది కూడా చెప్పినా, నేను సో అండ్ సోతో ఉంటున్నా అని కూడా చెప్పిన, తనకి ఏం రెస్పాన్స్ లేదు.
మీకు తప్పు అనిపించలేదా ఇతనితో ఫిజికల్ గా ఉండడానికి?
లేదు, అనిపించలేదు. ఎందుకంటే నా బాబు చనిపోయినప్పుడు ఎవరు రాలేదు.
రిలేషన్ లో అంటే ఫిజికల్ గా ఉన్నట్టే కదా. మరి అది తప్పు కాదంటారా?
తప్పే అంటున్నా నేను. నా హస్బెండ్ కి నేను దోకా చేసిన అని అనట్లే.
చేసినట్టే కదా ఇక్కడ.
ఎందుకు మళ్ళీ నాకు కూడా దోకా చేసిండు కదా వాడు.
చాలా చిన్న పిల్లలా మాట్లాడుతున్నారు తెలుసా.
నెలలు నెలలు రిలేషన్షిప్ పెట్టుకొని రూమ్లలో ఉండలేను మేడం. నాకు క్యారెక్టర్ ఉంది, నేను ఒక లెక్క ప్రకారమే బతుకుతా.
ఇప్పుడు మీరు అన్నారండి ఇలా అంటే 2-3 నెలలు నేను కలిసి ఉండలేను రూమ్ లో అని అన్నారు. మరి ఇక్కడ ఎలా ఉన్నారు మరి?
స్టెప్ మొత్తం అయిపోయింది, ఏం లేదని చెప్తుంది. తర్వాత స్టార్ట్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తుంది అనమాట.
అంటే ఇప్పుడు మీ మదర్ అయినా సరే తన గురించి ఏం తెలియనప్పుడు తనతో వెళ్ళమని ఎలా చెప్తారు?
వెళ్ళమని చెప్పి కాదు, ఇక నేనే వచ్చి
వెళ్ళమని కాదు, నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చేయి, నువ్వు నా మాట వినట్లేదు కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేయని అంటే నేను అంటే నన్ను మాట్లాడనియరా, నువ్వే మాట్లాడతా, నిన్ను మాట్లాడేటప్పుడు నేను సైలెంట్గా ఉన్నా కదా.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను ఈమెకు హెల్ప్ కోసమే కదా సార్.
హాయ్ అందరికీ నమస్తే, welcome to Aadhan video. మనం పొద్దున స్టూడియోలో ఒక వీడియో చేయడం జరిగిందండి. ఒక జంట అంటే హస్బెండ్ అండ్ వైఫ్ మనల్ని అప్రోచ్ అయ్యి వాళ్ళే మనకి కాల్ చేసి మా సమస్యని చెప్పుకోవాలని ఉంది మీతో, మీ సమక్షంలోనే మేము విడిపోవాలి అని అనుకుంటున్నాం అని చెప్పి మనకు కాల్ రావడం జరిగింది. సో వాళ్ళ ఇష్టపూర్వకంగానే మన స్టూడియోకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకున్న క్రమంలో ఆ అమ్మాయిని ఏదైతే ప్రశ్నలు అడుగుతున్నామో తనను మాట్లాడించట్లేదు అని ఒకే ఒక కారణంతో తన స్టూడియోలో నుంచి బయటకు వచ్చేసింది. వచ్చేసాక తన కాల్ అసలు స్విచ్ ఆఫ్ వస్తుంది, మరి ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని చెప్పి మనం చాలాసేపు ఆమెను ఫాలోఅప్ చేసాం. ఎందుకంటే మన ఛానల్ నుంచి తను వెళ్ళిపోయింది కాబట్టి మన ఛానల్ తరపున తనకు ఒక సపోర్ట్ ఉండాలి, ఎందుకంటే ఒక బాధ్యత కింద తీసుకొని మనం ఆమెని ఫాలోఅప్ చేయాల్సి వచ్చింది. సో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి అలాగే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి రెండుకి కాల్ చేస్తున్నా కూడా తను ఎక్కడా లేదు అని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఒకనొక టైంలో తన దగ్గర నుంచి కాల్ వచ్చింది నాకు పర్సనల్ నా నెంబర్కి. సో జ్యోతి అనే అమ్మాయి మా దగ్గరే ఉంది, మా పోలీస్ స్టేషన్లోనే ఉంది, మీరు ఇష్టపూర్వకంగా అంటే తనకి ఇష్టం లేకుండా పర్మిషన్ లేకుండా తను మీ ఛానల్కి వచ్చి వీడియో తీసుకుంటున్నారు అని చెప్పి పోలీసుల దగ్గర మన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే మనం వెంటనే ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి పోలీసులతో మాట్లాడుతుంటే పోలీసులు కూడా మనదే తప్పు అన్నట్టుగా, అంటే మన మీడియాదే తప్పు అన్నట్టుగా మాట్లాడారు. కానీ మేము విత్ ఇన్ ప్రూఫ్స్తో, అంటే సీసీ కెమెరా, కాల్ రికార్డ్, అలాగే వీడియో రికార్డ్, అంటే ఇష్టం లేకుండా ఒక అమ్మాయి మైక్ పెట్టుకొని కెమెరా ముందు నించుంటుందా అనే ప్రశ్నలు మనం పోలీసులకు కూడా వేయడం జరిగింది. సో అప్పుడు మన తప్పేం లేదు, తనే అలా చెప్పిందని చెప్పి పోలీసులు కూడా నిర్ధారించారు. బయటికి వచ్చాక అంటే మన ఛానల్ మీద రేపు పొద్దున ఎలాంటి తను నిందలు వేయకూడదని చెప్పి తనతో ఒక చిన్న వీడియో క్లిప్ కూడా తీసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఒక మాట, ఛానల్లో ఒక మాట మాట్లాడింది కాబట్టి రేపు పొద్దున ఎలాంటి సమస్య అయినా రావచ్చు తన నుంచి మనకి. సో తన నుంచి మనకి ఎలాంటి సమస్య రాకూడదు, మనం ఇష్టపూర్వకంగానే మనం వీడియో తీసుకుందాం అని చెప్పి తన మాటలో చిన్న బయట అయితే తీసుకుందాం. వచ్చేసేయండి. ఇష్టపూర్వకంగా అంటే మీ బలవంతం పెడితే వచ్చారా, మీరు మా దగ్గరికి సమస్య చెప్పుకోవడానికి వచ్చారా?
మీరు బలవంతంగా పెడితే కాదు, మా హస్బెండ్ మీ ఛానల్ వాళ్ళ నుంచి నాకు ఏం ప్రాబ్లం లేదు, మీరు పిలవలేదు నాకు, నేను కూడా మీ ఛానల్కి రాలేదు. నా హస్బెండ్ వాడు తీసుకొని వచ్చిండు అంతే.
మీ హస్బెండ్ తో కలిసి వచ్చారు మీరు నా కోసం 2 గంటలు వెయిట్ చేసి, అవునా?
వచ్చిన నా హస్బెండ్ 2 గంటలు ఏం వెయిట్ చేయలేదు, జస్ట్ 30 minutes wait చేసాం మేము అంతే.
సరే, ఓకే సరే, మీరు అన్నట్టుగా వెయిట్ అయితే చేశారు, ఓకేనా? చేసి వీడియో ఇచ్చారు, మధ్యలో లేసి వచ్చేసారు.
ఎందుకు మధ్యలో లేసి వచ్చానంటే నాకు మాట్లాడడానికి దొరకలే అక్కడ.
చెప్పండి, ఏం దొరకలేదు?
ప్రతిసారి నేను ఏదో మాట్లాడితే మధ్యలో ఏదో ఒకటి మాట్లాడుతురు, మీరు కాదు మా హస్బెండ్, ఓకేనా?
ఎవరు? అందుకని చెప్పి మీరు స్టూడియోలో నుంచి బయటకు వచ్చేసారు. వచ్చేసాక మేము అప్రోచ్ అవడం జరిగింది మిమ్మల్ని. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అన్నారు. సో మళ్ళీ మాకు పోలీస్ స్టేషన్ నుంచి కంప్లైంట్ వచ్చింది, ఏమని? మేము బలవంతంగా మీ వీడియో తీసాము అని, అవునా?
అవును,
ఇప్పుడు చెప్పండి, బలవంతంగా తీసామా లేకపోతే మీరు అంతకు మీరు వచ్చారు?
బలవంతంగా నేను అనట్లేను, బలవంతంగా కాదు, అది హస్బెండ్, నా హస్బెండ్ వల్ల అది వీడియో తీయాల్సి వచ్చింది అంతే.
అంతే. మా ఛానల్ మీద అయితే ఇంకేమీ రాకూడదు ఇప్పటి నుంచి.
ఓకే,
సార్, మీరు ఆ అమ్మాయి బలవంత అంటే అమ్మాయికి ఇష్టం లేకుండా ఎందుకు తీసుకొచ్చారండి?
ఇష్టం లేకుండా అంటే నేను అక్కడి నుంచి బలవంతంగా తాడు కట్టుకొని తీసుకురాలేదు, మీరు చూసుంటారు. నేను పైకి కూడా నేను మామూలుగా నడుచుకుంటూ వచ్చిన, ఆమె బ్యాగ్ ఆమె పట్టుకొని నడుచుకుంటూ వచ్చింది. యాక్చువల్లీ ఆమె పక్క నుండే నేను ఫోన్ మాట్లాడినా, నేను ఆమె చెప్పినా మరి నాకు నా కాడ ఎవరు లేరు, రేపు ఆడ ఎవరు ఉంటారో, పెద్ద మనుషులు ఉంటారో, ఎవరు ఉంటారో, ఏ ఎవిడెన్స్ ఉంటుందో తెలియదు, పోయి అక్కడ నీ కన్సర్న్ ఏందో నువ్వు చెప్పు, నా కన్సర్న్ ఏందో నువ్వు ఏం మాట్లాడుకుందామంటే సరే పాప పోయిందో నేనేం చెప్పాలో నేను అది చెప్పుకుంటానా. నేను
మాట్లాడలే, నేను నా హస్బెండ్ గురించి మాట్లాడి నా హస్బెండ్ నన్ను ఇట్లా ఇట్లా తీసుకొని పోయిండని ఎక్కడంటే వాళ్ళు ఆబ్వియస్లీ అడుగుతారు, ఎక్కడ ఏది అడ్రస్ అని అడుగుతారు కదా, అది నేను చెప్పాల్సి వస్తుంది కదా, మళ్ళీ చెప్పిన అంతే.
అవును. ఇక్కడికి వచ్చాక మీరు మాట్లాడింది రివర్స్, మేమే మిమ్మల్ని బలవంతంగా తీసుకున్నాము అని అన్నారు సార్తో.
బలవంతంగా ఆడ నేను యూజ్ చేయలేదు. సరికి ఏమన్నా మా హస్బెండ్ ఇలా ఇలా నన్ను తీసుకొని వచ్చిండు అని ఇట్లా అన్న. మీ కంపెనీ నుంచి బలవంతంగా అని నేను ఆడ పేరు తీయలేదు, మీ కంపెనీ నేమ్ కూడా నేను
ఇష్టం లేకుండా తీశారు అని అన్నారు.
నా హస్బెండ్ తీసుకొని వచ్చాడు అని అన్నా నేను, అంతే. అంతేగాని నేను మీ కంపెనీ, మీ ఏ కంపెనీ ఉందో ఎక్సెట్రా, మీ కంపెనీ గురించి మాత్రం నేను ఏ బ్యాడ్ చెప్పలేదు, ఏది చెప్పలేదు.
సో మీరైతే ఆ అమ్మాయి డిసిషన్ తీసుకున్నారా మా ఛానల్కి వచ్చే ముందు?
మీరు చూసారా, మీరు వచ్చిన తర్వాత కూడా మీరు గమనించే ఉంటారు. నేను ఆమెతో మాట్లాడలే. నేను స్టార్టింగ్ నుంచి కూడా మీరు కింద నుంచి ఫుటేజ్ చూసుకున్నా కానీ నేను ఏం మాట్లాడలేదు. ఇద్దరం కలిసే ఉన్నాం, కామన్గా లోపలికి వచ్చినాం. నేను ఏమన్నా అసలు ఏమన్నా డిస్టర్బెన్స్ ఏమన్నా అనిపించిందా, నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు అని కూడా నన్ను ఏం అడగలేదు.
తను కూడా మమ్మల్ని ఏం క్వశ్చన్ వేయలేదు. అంటే ఇప్పుడు తనకి ఇష్టం లేకుండా వచ్చింది అనుకోండి, మమ్మల్ని కూడా వీడియో తీయొద్దు అని చెప్పేవాళ్ళు.
కానీ చెప్పే తీసుకొని
కానీ అలా కూడా ఏం చెప్పలేదు, తను కెమెరా ముందు కూడా బాగానే ఉన్నారు.
అవును, ఇప్పుడు నన్ను అనాలనుకున్న మాటలు, చెప్పాలనుకున్న మాటలు, నన్ను ఏమైతే అనాలనుకున్నావో అవన్నీ మాట్లాడింది కదా. ఇష్టం లేకుండా వచ్చి నువ్వు ఎట్లా అసలు కెమెరా పెట్టినప్పుడు మైక్ పెట్టుకోరు కదా ఎవరు అసలు.
సార్ ఇప్పుడైతే మీరు చెప్పేశారు మా ఛానల్ తరపున ఎలాంటి కాల్స్ మీకు రాలేదు అని, మీ ఇష్టపూర్వకంగానే మీరు వచ్చారు.
అవును,
మరి తనైతే ఇష్టం లేదా అంటుంది. రేపు పొద్దున మీ దగ్గర నుంచి మా ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదండి, అదొక్కటి చెప్పేస్తే మాకు చాలు.
మా ఇష్టపూర్వకంగానే వచ్చినాం మేడం. నేను ఆల్రెడీ అమ్మ చెప్పిన ఇది పరిస్థితి.
అయితే ఇప్పుడు ఎస్ఐ ఎవరైతే చెప్పారో ఆయన చెప్పినట్టుగా మీరు ఊరు వెళ్ళి అక్కడ ఆమెకి మీకు సంబంధం లేదని రాసుకొని ఎవరికి వాళ్ళు విడిగా ఉందాం అనుకుంటున్నారు, అంతే కదండి?
ఇంకా ఆమె ఉండడం ఆమెకి ఇష్టం లేదు. యాక్చువల్గా ఆమె నిన్నటి నుంచి కూడా ఎట్లా మిస్ అయిపోదామో, ఎట్లా వదిలేసి వెళ్ళిపోదామా అని అనేది ఉంది. కాకపోతే ఏంటంటే అది ఒక లెక్క ప్రకారం వెళ్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్, ఇప్పుడు నాకేమైనా ఆమె మీదకి వస్తుంది, అట్లా ఆమెకేమైనా నా మీదకి వస్తుంది.
ఏమన్నా కూడా తనకి రేపు పొద్దున్న అన్ఎక్స్పెక్టెడ్గా ఏమన్నా అయినా కూడా అది మీ మీదకి వస్తుంది కాబట్టి మీ మీదకి.
కాబట్టి ఒక సిచ్యువేషన్ ఏదున్నా కానీ ఒక లెక్క ప్రకారం నీకు ఏదో నా తాడు తట్టింది, నువ్వు పోవాలనుకుంటున్నావు, నీ వల్ల ఏం జరిగిందో అది జరిగింది, నా వల్ల ఏం జరిగిందో నాది జరిగింది. కాబట్టి నువ్వు ఏదైనా చేస్తున్నావు అన్నప్పుడు సింపుల్గా నలుగురిలో ఉన్నది ఉన్నట్టుగా అది తీసి పడేసి, ఇప్పుడు నేను నిన్నేం చేసేది లేదు, నువ్వు నన్ను ఏం చేసేది లేదు. ఇప్పుడు స్వాతంత్ర ఇది ఎవరి హక్కులు వాళ్ళకు ఉన్నాయి. కాకపోతే ఆ హక్కులు కూడా జాగ్రత్త వాడుకొని ఆ లెక్క ప్రకారంలో పోతే మంచిగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే అండి, ఓకే అండి, thank you అండి, thank you అమ్మా.
అందుకోసమే మీ దగ్గరికి వచ్చింది.
ఇంకా మీకు అంతా ఓకే కదా?
ఓకే.
చూసారు కదండి, ఇదండి పరిస్థితి. ఇంకా చూద్దాం, వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఊరెళ్ళి పంచాయతీ పెట్టుకొని మాకు ఎలాంటి సంబంధం లేదు మా ఇద్దరికి అని చెప్పి పేపర్ రాయించుకోవడం జరుగుతుంది వాళ్ళు. సో చూసారు కదా, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి కాబట్టి బీ కేర్ఫుల్.